ఒక మనవడు తాతయ్యను ఇలా అడిగాడు, తాతయ్య తాతయ్య మీ కాలంలో ఇంత టెక్నాలజీ లేదు కదా, విమానాలు లేవు, ఇంటర్నెట్ లేదు, టీవీలు లేవు, కంప్యూటర్లు లేవు, ఏసీలు లేవు, లగ్జరీ కార్లు లేవు, మొబైల్ ఫోన్లు లేవు, మీరు ఎలా బ్రతికారు తాతయ్య అని. అప్పుడు ఆ తాతయ్య చిన్న చిరునవ్వు నవ్వి, బాబు మీ తరం వారు ఈ రోజుల్లో ఎలాగైతే ప్రార్థన లేకుండా, మర్యాద లేకుండా, ప్లానింగ్ లేకుండా, క్రమశిక్షణ లేకుండా, పెద్దల ఎడల గౌరవం లేకుండా, మన చరిత్రపై అవగాహన లేకుండా, కుటుంబ విలువలపై ఎటువంటి ఆసక్తి శ్రద్ధ లేకుండా, ఎటువంటి నైతిక విలువలు లేకుండా మీరు ఎలా గడిపేస్తున్నారో, మా కాలంలో మా కాలంలో ఆ విలువలన్నీ పాటిస్తూ వినయంగా జీవించాము. అంతకంటే గొప్ప ఏమున్నా చెప్పు. ఇప్పుడు ఉన్న మీ టెక్నాలజీతోని అన్ని సంబంధ బాంధవ్యాలు దూరం చేసుకుంటున్నారు తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. అర్థమైందా మనవాడా అని చెప్పాడు. నిజమా కాదో మీరు చెప్పండి.